ఆగ్నేయ బంగాళాఖాతంలో బలపడిన మొంథా తుఫాన్ ఉగ్రరూపం దాల్చింది. వాతావరణ శాఖ సమాచారం ప్రకారం ఈ తుఫాన్ మంగళవారం రాత్రి మచిలీపట్నం కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. తుఫాను ప్రభావంతో తొమ్మిది కోస్తా జిల్లాలు అలాగే రాయలసీమలోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాలో అకస్మాత్తు వరదలు వచ్చే ప్రమాదం ఉందని సూచించారు. మొత్తం ఇరవై ఆరు కొత్త జిల్లాల్లో పద్నాలుగు జిల్లాలు రెడ్ అలర్ట్ లోకి వెళ్లాయి. రాష్ట్రంలో రెండు వందల ముప్పై మూడు మండలాలు, పద్నాలుగు వందల పంతొమ్మిది గ్రామాలు, నలభై నాలుగు మున్సిపాలిటీలు తుఫాన్ ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉంది. అధికారులు ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తూ అవసరమైతే బయటకు రావాలని, తీర ప్రాంత ప్రజలు సురక్షిత ప్రదేశాలకు తరలిపోవాలని సూచించారు. జాగ్రత్తలు తీసుకోండి, ఇంట్లోనే సురక్షితంగా ఉండండి.